నమస్తే, welcome to iDream Media. నేను సౌజన్య. ప్రతి ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి రెసిడెన్షియల్ కాలేజెస్ గురించి, సో పేర్లు నేను పనిమాలుగా చెప్పాల్సిన అవసరం లేదు, బట్ చెప్తున్నా. ఒకటి శ్రీ చైతన్య, ఇంకొకటి నారాయణ. ఏదో ఒక దారుణమైనటువంటి ఘటన జరిగిందని మనం వింటూనే ఉన్నాం. ఇప్పుడు లేటెస్ట్గా అమ్మాయిలకు సంబంధించినటువంటి ఏదైతే బ్లాక్ ఉందో రెసిడెన్షియల్ కాలేజ్ శ్రీ చైతన్యకు సంబంధించి, సో అందులో అమ్మాయిలే తోటి అమ్మాయిల్ని ముసుగేసుకుని కొడుతున్నారు, బెదిరిస్తున్నారు, ఈ రోజు నువ్వు అయిపోయావని చెప్పి ముందే వార్నింగ్ ఇచ్చి మరీ కొడుతున్నారు అని చెప్పి ఇప్పుడు మనకు వార్తలు వినిపిస్తున్నాయి. మరి తప్పు ఎవరిది? జాయిన్ చేసిన పేరెంట్స్దా, పట్టించుకునే యాజమాన్యానిదా, అసలు ఎవరిది, ఏంటి, లేదా ప్రభుత్వానిదా? మరి ఈ అంశానికి సంబంధించి మనకి ఎన్నో విషయాలు తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు senior journalist and family counsellor Priya Chowdary గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
కాలేజెస్ అనగానే ఒకనొక టైంలో మ్యాక్సిమం గవర్నమెంట్ కాలేజెస్కి మొగ్గు చూపేవాళ్ళు. ఇప్పుడు ప్రైవేట్ అంటే ఒక పేరెంట్స్కి కూడా ఒక కైండ్ ఆఫ్ స్టేటస్ సింబల్ అయిపోయింది ఒక పలానా కాలేజ్ అనేసరికి. సో ఎప్పుడు చూసినా ఇప్పుడు లేటెస్ట్గా, వెరీ లేటెస్ట్ అనమాట ఈ అంశం అయితే, శ్రీ చైతన్య గర్ల్స్ క్యాంపస్ ఏదైతే ఉందో అందులో అమ్మాయిలే తోటి అమ్మాయిల్ని ముసుగేసి కొట్టడం, ఒక ప్లానింగ్ చేసి ఒక పద్ధతిగా కొట్టడం, రాత్రులేమో కత్తులు తీసుకుని డోర్ని కొట్టడం, బెదిరించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే రెసిడెన్షియల్ కాలేజెస్కి సంబంధించి ఇన్ని దారుణాలు వింటూ ఉన్న ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి పేరెంట్స్ ఎందుకు వాటి వైపే మొగ్గు చూపుతున్నారు?
తిలా పాపం తలా పిడికడని చెప్పేసి అని. యాక్చువల్గా అసలు ఈ దరి దరిద్రం దౌర్భాగ్యం ఎక్కడి నుంచి వచ్చిందంటేనమ్మా, ఇవాళ ఉన్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, సోకాల్డ్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్ అందరూ కూడా ఎవరైతే అడ్మినిస్ట్రేషన్లో ఉన్నారో, పొలిటికల్గా ఉన్నారో, ముఖ్యమంత్రులుగా ఉన్నారో, మంత్రులుగా ఉన్నారో, ఈరోజు ఉన్నటువంటి పాలసీస్ చేసేటటువంటి పాలసీ మేకర్స్ ఎవరైతే బ్యూరోక్రాట్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎక్కడి నుంచి వచ్చారమ్మా? ఏ కాలేజెస్ నుంచి వచ్చారు? ఏ స్కూల్స్ నుంచి వచ్చారు? గవర్నమెంట్ స్కూల్స్ నుంచే చదువుకుని వచ్చారు. చదువుకుని అంత గొప్ప వాళ్ళు అవ్వలేదా? అంటే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే చేతగానితనము, గవర్నమెంట్ స్కూల్లో ఏమీ లేదు, ఉన్నదంతా ప్రైవేట్ స్కూల్లో మాత్రమే ఉంది మనకిక్కడ, కాబట్టి ఆ ప్రైవేట్ స్కూల్లో ఎక్కడో మనకి తీసుకొని వెళ్ళి పెడతాయి అనేటటువంటి ఈ ఈ విధమైనటువంటి ఒక జాడ్యాన్ని ఏ ఎప్పటి నుంచి అంటగట్టారు జనానికి చెప్పమంటారా? IT sector అనేటటువంటిది మన తెలుగు రాష్ట్రాల్లో అడుగుపెట్టిన నిమిషం నుంచి IT sector వచ్చిన తర్వాత ఇక్కడ టెక్నీషియన్స్ కావాలి. టెక్నీషియన్స్ కావాలి అని అన్నప్పుడు ఆ టెక్నికల్గా ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని డెవలప్ చేద్దాము అని చెప్పేసి అని వచ్చి చేసినటువంటి ఆలోచన, సోకాల్డ్ మేధావులందరూ చేసినటువంటి ఆలోచనకి రూపమే ఇవాళ ఈ విధమైనటువంటి డెన్స్ అంటాను నేనైతే మాత్రం. ఈ రెసిడెన్షియల్ కాలేజెస్ని, ఈ టైప్ ఆఫ్ స్కూల్స్ అన్నిటినీ కూడా ఈ డెన్స్ ఏర్పడినాయి. ఎలా ఏర్పడినాయి అని అంటే, నేను ఆ రోజు ఎందుకనంటే ఈ ఇది ఈ ఎప్పుడైతే ఈ ప్రైవేట్ కాలేజెస్కి ప్రైవేట్ యాజమాన్యాలకి పట్టం కట్టారో, పట్టం కట్టిన రోజున ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మాలాంటి వాళ్ళని క్వశ్చన్ చేయటం జరిగింది. మీరు ఎందుకు ప్రైవేట్ కాలేజెస్కి మీరు ఇస్తున్నారు? ఇదే IT స్టూడెంట్స్ని గవర్నమెంట్ సెక్టర్లో మనము ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో మనం తయారు చేయలేమా? ఇది ఎందుకు ప్రభుత్వ పాఠశాలల్ని మీరు ఎందుకు డెవలప్ చేయరు? టెక్ని టెక్నికల్ ఒక కోర్సెస్ కానివ్వండి, టెక్నికల్గా డెవలప్ చేయటం అనేది ప్రభుత్వ పరంగా ఎందుకు తీసుకురారు అని అంటే, ఆ రోజు చెప్పినటువంటి అంశాలు ఈ రోజుకి రావణ కష్టమే. ఏంటి అంటే టీచర్స్ కావాలి, టీచర్స్ కావాలంటే గవర్నమెంట్ జీతాలు ఇవ్వాలి, గవర్నమెంట్ జీతాలు ఇవ్వాలంటే పాపులిస్ట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో నజరానాలు ఇలా పరిచేస్తూ ఉంటారు కదా, వినండి my dear public, ఈ నజరానాలు పంచ పంచిపెట్టడానికి ప్రభుత్వానికి డబ్బు కావాలి తప్ప ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యవస్థలు ఏదైతే విద్యా వ్యవస్థని ఏదైతే పటిష్టం చేయడానికి మాత్రం టీచర్ల నియామకానికి డబ్బులు లేవు, టీచర్ల రిక్రూట్మెంట్కి అసలు తీరికే ఉండదు వీళ్ళకి. ఎందుకు అనంటే ఇన్ని వందల కోట్ల జీతాలు ఇవ్వాల్సి వస్తుంది, అది ప్రభుత్వం దగ్గర లేదు. మరి ఎక్కడి నుంచి ప్రభుత్వం దగ్గర ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు మరి వేట్లకు వస్తున్నాయి అని అంటే పాపులిస్ట్ స్కీమ్స్కి ఇలా ఇసిరేస్తున్నారు చూసారా, వాటికి మాత్రం డబ్బు కావాలి. కాబట్టి ఇప్పుడు ప్రైవేట్ సెక్టర్స్ని కనుక మనం డెవలప్ చేస్తే ప్రైవేట్ సెక్టర్స్ నుంచి వీళ్ళకి కావాల్సినప్పుడు వీళ్ళ ప్రభుత్వాలను అవి ఆదుకుంటాయి, వీళ్ళకి కావాల్సినటువంటి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అటు నుంచి ఇటు క్విడ్ ప్రోకోల్ అన్నమాట ఇటు జరుగుతుంటే ఇవాళ మనం చూస్తున్నాం. వచ్చినటువంటి ప్రభా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా వీళ్ళు నిలబడాలన్నా పడిపోతుంటే నిలదొక్కుకోవాలన్నా కూడా మేజర్ అప్పర్ హ్యాండ్ ఎవరిది ఉంటుందంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ యాజమాన్యాల యొక్క ఆ యొక్క ధన బలము, ధన సహకారాలు ఏవైతే సహాయ సహకారాలు ఏవైతే ఉంటాయో అవే ఇక్కడ ఇంప్లిమెంట్ అవుతాయి. The so called politicians ఆలోచించింది ఏంటి అని అంటే, ఇది మేము గవర్నమెంట్ సెక్టర్లో ఇవన్నీ పెట్టాలి అంటే కొత్తగా టీచర్స్ని రిక్రూట్ చేయాలి, కొత్తగా కోర్సులు ప్రవేశపెట్టాలి, ఆ కోర్సులకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా చేయడానికి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు. డబ్బు ఎవరి దగ్గర ఉంది?
ప్రైవేట్ సంస్థల దగ్గర ఉందా?
ఎందుకుంటుంది?
ఫీజులు కడుతున్నారు కదా పేరెంట్స్.
ఆ ఫీజులు ఎవరి దగ్గర ఉన్నాయి? పబ్లిక్ దగ్గర ఉన్నాయి. కాబట్టి పబ్లిక్నే దోచుకుందాం, పబ్లిక్నే దోచుకుందాం. దోచుకున్న తర్వాత బాగుపడదాం, బాగుపడిన తర్వాత ఎవడెట్టా పోతే మనకే, నా పార్టీ వచ్చిందా నీ పార్టీ వచ్చిందా, ఐదేళ్ళు ఈడు కోటేస్తాం, ఈడు పని చేయకపోతే వాడికేస్తాం, వాడు కాకపోతే ఈడు, ఈడు కాకపోతే వాడు. అదేదో సినిమాలో ప్రభాస్ డైలాగ్ ఉంటుంది చూసావా, వాడు కాకపోతే వీడు, వీడు కాకపోతే వాడు, వాడు అమ్మ మొగుడు, ఎవడు వస్తాడురా ఎంతకాలం వస్తాడురా అని అడిగేవాడు లేనంత వరకు కూడా ఈ వ్యవస్థలు ఇలాగే భ్రష్టు పట్టి ఉంటాయి.
ఆ విధంగా పుట్టుకొచ్చినటువంటి వ్యవస్థలు.
హ్మ్.
అప్పుడు వీళ్ళకి డెవలప్మెంట్ అనేది, వీళ్ళ చేతికి విద్యా వ్యవస్థ అనేది ఆ అన్యాక్రాంతంగా వెళ్ళిపోయింది వీళ్ళ చేతుల్లోకి. ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాల చేతుల్లోకి ఎప్పుడైతే వెళ్ళిందో, ఇప్పుడు చూడమ్మా, నా చిన్నప్పుడు చాలా స్కూల్స్ ఉండే, ప్రైవేట్ స్కూల్స్, చాలా జూనియర్ కాలేజెస్ బోలెడు ఉండే.
హ్మ్.
ఎందుకంటే మేమందరం చదువుకున్నాం కదా, మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం, ప్రైవేట్ కాలేజెస్లో చదువుకున్న వాళ్ళమే. కానీ ఈ పేర్లు మేము ఎప్పుడు వినాలా, ఏదో ఒక పేరు ఉండేది. వాళ్ళ ఏదో ఇన్స్టిట్యూషన్స్ అని, ట్యుటోరియల్స్ అని ఎన్ని నంబర్ ఆఫ్ ఉండేవి.
హ్మ్.
ఎవరికి ఏది వెసులుబాటు ఉంటే దాంట్లో హ్యాపీగా ఏ ఫీజులు తక్కువ ఉంటాయి, ఫీజులు కట్టుకునేవాడు ఫీజులు కట్టుకునే కాలేజ్లో చేరేవాడు, ఫీజులు కట్టుకోలేనాడు కట్టుకోలేని కాలేజీలో చదివాడు. చదవడం మాత్రం జరిగేది అక్కడ, చదువు అనేది మాత్రం ఉండేది, ఎక్కడ అన్ని చోట్ల ఒకటే ఉండేది.
అవును.
కానీ ఎప్పుడైతే వీళ్ళకి పెత్తనం ఇవ్వడం అనేది జరిగిందో, వీళ్ళు ఎప్పుడైతే చేతిలోకి తీసుకున్నారో, తీసుకున్న తర్వాత ఏమైంది అని అంటే ఈ కాలనీలో ఉన్నటువంటి స్కూల్స్ అన్నీ ఏవైతే ఉన్నాయో గంపగుత్తగా కొనే,
హ్మ్.
పలానా ఏదో పబ్లిక్ స్కూల్ ఉంది, పలానా Soumya public Soujanya public school ఉంది, priya chowdary జూనియర్ కాలేజ్ ఉంది, లేకపోతే రామారావు ఎడ్యుకేషనల్ సొసైటీ ఉంది, లేకపోతే ఇంకెక్కడన్నా ఇంకేదో ఉంది, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇవి ఉండడానికి వీల్లేదు.
హ్మ్.
ఉంటే ఇద్దరే ఉండాలి.
హ్మ్.
ఇవాళ మనం చూస్తున్నాం, ఎవరైతే ఏ అకృత్యాలైతే మనం చూస్తున్నామో, మీరు అడుగుతున్నారో ఉంటే ఇద్దరమే ఉండాలి. నువ్వు నేను ఇందా చెప్పాను కదా, ఐదేళ్ళు నువ్వు ఐదేళ్ళు నేను, అలా పంచుకున్నట్టుగా జనం పంచినట్టుగా జనం కూడా ఏంటంటే వీళ్ళిద్దరిని గంపగుత్తగా అడాప్ట్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇవాళ అప్పుడు ఉన్నటువంటి సిచ్యుయేషన్లో జూనియర్ కాలేజెస్ కానీ సిచ్యుయేషన్స్ కానీ ఎవడి తాహతకి స్థాయికి తగ్గ కాలేజ్లో వాళ్ళు జాయిన్ అయ్యేవాళ్ళు, చదివేవాళ్ళు. చదువు అయితే మాత్రం ఉందనేది చెప్పాను కదా. ఇప్పుడు ఏమైపోయింది, ఇలా ఉంటే వీళ్ళ దగ్గరికి ఎవరు వస్తారు, వీళ్ళెవ్వరూ ఉండడానికి లేదు, వీళ్ళు మాత్రమే వెళ్ళునుకుపోవాలని ఇది ఒక పెద్ద మాఫియా, ఎడ్యుకేషనల్ మాఫియా అయిపోయింది.
ఓహ్!
అయిపోయి మొత్తం చిన్న చితక స్కూల్స్ ఏవైతే ఉన్నాయో, లేదా ఒక మోస్తరు స్కూల్స్ ఏదైతే ఉన్నాయో, లేదా వీళ్ళకు పోటీ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే నయానా నాన్న నాకు ఇచ్చేయి నేను చూసుకుంటా, ఇదిగో నీకు ఇంత ఇస్తా నువ్వు తీసుకెళ్ళు. భయానా నువ్వు ఇవ్వకపోతే వాడి మీద నాలుగు సార్లు ఎడ్యుకేషనల్ డిఈఓల దాడులు జరుగుతాయి, తర్వాత వాడి మీద ఇంకేదన్నా ఉంటుంది, వాడి మీద ఇంకేదన్నా కేసులు ఉంటే భయభ్రాంతులకి గురి చేసి కూడా మొత్తం లాగేసుకుని వాటన్నిటినీ ఒక ఒక్కటే రూఫ్ కిందకి తీసుకొచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు పేరెంట్స్కి ఏమైంది, పేరెంట్స్ అడగాల్సిందేంటి, మా ఊళ్ళో గవర్నమెంట్ స్కూల్ ఎందుకు టీచర్లను వేయటం లేదు అని ఒక్కడు అడగడు.
హ్మ్.
స్కూళ్ళు నాశనం అయిపోయింది. మా ఊళ్ళో స్కూళ్ళు ఎక్కడ ఉన్నాయండి, టీచర్లు లేరారు, పాడు పడిపోయింది, గతి లేక తెచ్చి ఇక్కడ జాయిన్ చేసామని మాట్లాడే దిక్కుమాలిన పేరెంట్స్కి నేను చెప్తున్నాను, స్కూలు పాడు పెట్టింది ప్రభుత్వం కాదు, మీరే. ఆ ఊర్లో ఒక ఊర్లో ఒక టీచర్ని అపాయింట్ చేయకపోతే దానికి రెస్పాన్సిబుల్ పర్సన్ ఎవరు? సర్పంచ్. మీ సర్పంచ్ని ఎప్పుడైనా అడిగారా స్కూల్లో టీచర్ని ఎందుకు తీసుకురావు, ఎందుకు వేయించవని అడిగారా?
హ్మ్.
అక్కడి నుంచి మీరు పట్టణానికి వచ్చారు అని అంటే అక్కడ దానికి సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేటర్స్ ఉన్నారు, తర్వాత మున్సిపల్ చైర్మన్లు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వీళ్ళందరినీ ఎవడైనా క్వశ్చన్ చేశాడా? క్వశ్చన్ చెయ్యడం అనేది ఎందుకు మానేశారు నాకు ఒక్కసారి చెప్పండి. అంటే ఆశ, నేను బాగా చదివేసేయాలి, వీళ్ళు చూపిస్తున్నారు కదా డాలర్లు, ఆ డాలర్లు నేను అందిపుచ్చుకోవాలంటే గవర్నమెంట్ is nothing.
హ్మ్.
పిచ్చ పెద్ద మనుషులారా, నేను మాట్లాడేది ఏంటి అనంటే ఇవాళ ఏ డాలర్లు అయితే మీరు సంపాదించి మీ పిల్లల్ని కానీ మనం కానీ మనం పరుగులు పెట్టి వాటి వెనక వెళ్ళామో ఆ డాలర్ని పంచిపెట్టేవాడు గవర్నమెంట్ స్కూల్స్లో చదువుకున్నాడే. అప్పటి ప్రభుత్వాలు గవర్నమెంట్ స్కూల్స్ని చాలా జాగ్రత్తగా నడిపాయి. కొన్ని సంస్థలు ఉండేయమ్మా, ఇప్పుడు ఒక కమ్యూనిటీకి సంబంధించినటువంటి సంస్థలు కానివ్వండి, అవి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ని పెట్టి చాలా జాగ్రత్తగా నడిపేటివి.
హ్మ్.
ఇప్పుడు అవన్నీ మనం చూడట్లేదు, అవన్నీ పోయినాయి.
హ్మ్.
రెండే రెండు ఉన్నాయి. గతి లేదు, గతి లేకుండా చేశారు. గతి లేకుండా చేస్తుంటే నోరు మూసుకుని కూర్చొని ఈ పేరెంట్స్ అనేటటువంటి వాళ్ళు బలయ్యారు దానికి.
ఓకే. అండ్ కొంతమంది ఈ సంఘటనలు జరిగిన తర్వాత ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు అడుగుతున్నారు. సో ఇప్పుడు ఈ ఈ కాలేజెస్ అన్ని కూడా మానిటర్ చేయడానికి ఎవరున్నారు? విద్యాశాఖ మంత్రి ఇప్పటి వరకు లేరు. ఏంటి మా పరిస్థితి అని వీళ్ళు అడుగుతుంటే ఈవెన్ కాలేజ్ యాజమాన్యం వీళ్ళ మీద అరుస్తుంది ఈ సంఘటన జరిగిన తర్వాత.
ఎప్పుడు అడిగారు? ఆహా, ప్రభ కాదమ్మా, ప్రభుత్వం వచ్చి ఎన్నాళ్ళైంది?
It's more than six months, eight seven eight months అయింది.
అయింది కదా. మరి మంత్రులు డిక్లేర్ చేసినప్పుడు విద్యాశాఖ మంత్రి ఏడని చెప్పేసి అని ఎందుకు అడగలా? ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? నీకు నొప్పి తగిలింది కాబట్టి, నీకు నొప్పి తగిలింది కాబట్టి అర్జెంటుగా విద్యాశాఖ మంత్రి వచ్చేయాలి.
అవును.
నీకు తగులుతున్న ఎన్నో నొప్పుల్ని ఇలాగే నువ్వు క్వశ్చన్ చేసి ఉండి ఉన్నట్టయితే గవర్నమెంట్ స్కూల్స్ని ఉద్ధరించకుండా నీ జేబులో ఉన్న డబ్బు మొత్తము నీకు వచ్చేటటువంటి సంపాదన రెండు లక్షలైతే నీ బిడ్డకి కట్టేది రెండున్నర లక్షల రూపాయలు నువ్వు ఎప్పుడైతే కడుతున్నావో ఎవడు చొక్కారా నువ్వు పట్టుకోవాల్సింది? గవర్నమెంట్ చొక్కా పట్టుకోవాలి. అరే నాకు విద్య వైద్యము అనేటటువంటివి ఇవి రెండు మౌలిక సదుపాయాలు మనిషికి ఇచ్చి తీరాలి, గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చి తీరాలి.
హ్మ్.
ఎందుకు ఇయ్యో, నా ప్రాథమిక హక్కు ఇది అని చెప్పేసి అని చొక్కా పట్టుకుని అడిగిన పేరెంట్ ఎవడున్నాడు? ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు నువ్వు? తప్పు నీది కాదా? అంటే నీ కూతురికి లేకపోతే నీ పిల్లలకి దెబ్బ తగిలిందని చెప్పి విద్యాశాఖ మంత్రి ఇప్పుడు గుర్తొచ్చాడా? మరి ఇదే విద్యాశాఖ మంత్రి ఆ రోజున ఈ కార్పొరేట్ స్కూల్స్ అన్నిటినీ కూడా విస్తరింపజేస్తా ఉంటే, గవర్నమెంట్ స్కూల్స్ నాశనం అయిపోతూ ఉంటే, డిఎస్సి స్టో వేయకుండా స్టో టీచర్లను వేయకుండా టీచర్లని నా నిర్వీర్యం చేసి అవతల పడేసేసి ఆ వ్యవస్థని నిర్వీర్యం చేసిన రోజున విద్యాశాఖ మంత్రిని మీరు అడగలేదే, ఎందుకు ఈ విధంగా గవర్నమెంట్ స్కూల్స్ని మాకెందుకు ఇవ్వట్లేదు?
హ్మ్.
ఇది మా ప్రాథమిక హక్కు, విద్య అనేటటువంటిది మా ప్రాథమిక హక్కు. మా జేబులు లూటీ అవ్వబడుతున్నాయి, మేము లూటీ చేసుకుంటున్నాం. మేము ఖచ్చితంగా మాకు ఒక ఉన్నతమైనటువంటి విద్యని మాకు ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది. క్వాలిటీ విద్యని, నైపుణ్యంతో కూడుకున్నటువంటి విద్యని ఇవ్వాల్సిన అవసరం ఉందని గవర్నమెంట్ని వీళ్ళు ఆ రోజు కనుక ఈ జనం అడిగి ఉండి ఉన్నట్టయితే ఇవాళ అందరికీ నలభై ఏళ్ళు వచ్చినాయి కదా, గత పాతిక సంవత్సరాల నుంచే కదా భ్రష్టు పట్టింది ఇదంతా కూడాను.
హ్మ్.
అప్పటికీ ఈ పెద్ద మనిషి యూత్ ఉండి ఉండుంటాడు కదా, ఆ రోజు ఎందుకు అడగలేదు ఇతను? ఆ రోజు నువ్వు సమాధాన పడినటువంటి ఆ యొక్క క్షణమే ఇవాళ నీ బిడ్డకి అది పెద్ద ఊరై చుట్టుకుంటుంది.
హ్మ్.
ఈ సామెత ఎప్పుడో ఉంది, నేను ఎప్పుడో ఒకటే మాటలు మాట మాట మాట్లాడతా. ఈ రోజు నీ దగ్గరికి ఏదైనా కష్టం వచ్చింది అంటే అది నువ్వు తెచ్చిందే, ఎవడో తెచ్చింది కాదు, అది నువ్వు తెచ్చిచ్చిందే.
హ్మ్. అవును.
ఇకపోతే ఈ ఈ అరాచకాలు ఎంత భయంకరమైనటువంటివమ్మ. ఆడపిల్లలకు ఆడపిల్లలు పోయి పడేసి దుప్పట్లేసి కొడుతున్నారు, ముసుగులేసుకొచ్చి కొడుతున్నారు, కత్తులు పట్టుకుని కొడుతున్నారంటే నేను ఒక్క మాట నేను అడుగుతాను, ఐదు రోజులుగా జరుగుతుంది.
కాళ్ళు కూడా ఇరగ్గొట్టారు. హ్మ్.
అంతకుముందు ఎన్నిసార్లు దాడులు జరిగినాయి, ఎన్నిసార్లు దాడులు జరిగినాయి, జరిగిన వెంటనే సీసీ కెమెరాలు పెట్టాల్సిన అవసరం లేదా? ఇంకొక మాట నేను అడుగుతున్నా, అసలు వీళ్ళు ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి వాల్యూస్ ఏం తీసుకున్నారు ఆ కాలేజ్లో, లేడీస్ కాలేజ్లో ఎస్పెషల్లీ వాళ్ళకి సంరక్షణ, వాళ్ళకి సెక్యూరిటీ పరమైనటువంటివి ఏ జాగ్రత్తలు తీసుకున్నారు అని ఈ సోకాళ్ళు రెండున్నర లక్షలు కట్టేటటువంటి పేరెంట్స్ జాయిన్ చేసేటప్పుడు ఏమన్నా అడిగారా?
హ్మ్.
జాయిన్ చేసే రోజున వెళ్ళి ఆ హాస్టల్ రూమ్లో చూసొచ్చారా? అరే నువ్వు ఉండేటటువంటి నీ బిడ్డ అమ్మ కనీసం గాలి వస్తుందా నీ పిల్లకి? నీ ఇంట్లో నీ పిల్లని నువ్వు ఎలా పెంచుకుంటున్నావు? గాలి, దానికి గాలి రావాలంటే గాలి, ఏది తినాలనిపిస్తే అది అది వండి పెట్టావు, ఏది చేయాలంటే అంత గారాబంగా పెంచుకున్నటువంటి నీ బిడ్డ గాలి కూడా చొరబడనటువంటి చీకటి గదుల్లో మగ్గుతుంటే రెండున్నర లక్షల కింద కౌంటర్లో కట్టినావు తప్పితే పైకెళ్ళి నీ బిడ్డ ఎలా ఉంటుందనేటటువంటిది నువ్వు చూసావా మిస్టర్? ఆ రోజున్న గదిలే ఈ రోజు కొత్తగా రాలేదు, ఈ రోజు కొత్తగా వచ్చినాయి అయితే కాదు, నువ్వే దాంట్లోకి తోసావు నీ బిడ్డని, తోసి ఈ రోజు లబలబా కొట్టుకుంటున్నావు, నా పిల్లల్ని అవుటింగ్కి పంపించట్లేదండి అని.
హ్మ్.
తెలీదా? ఎన్నిసార్లు మనం చూసాం ఇదే విద్యా వ్యవస్థల్లో ప్రతి మూడు నెలలకోసారి, ప్రతి ఆరు నెలలకోసారి ఆత్మహత్యలు చేసుకోవడం అని చెప్పేటటువంటిది. ఎందుకు ఆడపిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎందుకు మగపిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూల్స్లో ఎస్పెషల్లీ దీంట్లో ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? ఎవరికి తెలియనటువంటి విషయమా ఇది? స్ట్రెస్ తట్టుకోలేక. ఏ స్ట్రెస్ అమ్మా?
హ్మ్.
ఆ చీకటి గదులు లాంటి గదుల్లో పడి వాళ్ళకి వెలుతురుండదు, గాలి ఉండదు, మంచి గాలి పీల్చుకోవాలంటే బయటికి రాలేరు. చదువు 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 చదువు, వాళ్ళకి నొప్పి వచ్చినా వచ్చి స్టడీ రూమ్లో కూర్చోవాలి. వాళ్ళ మనసులో ఏదైనా పక్కన ఒక ఒక రూమ్లో నలుగురు ఉంటారు, వాళ్ళకి వాళ్ళకి పడక గొడవలు పడితే చెప్పుకోవడానికి ఒకళ్ళు ఉండరు.
హ్మ్. హ్మ్.
కనీసం వార్డెన్ ఏమన్నా ఫ్రెండ్లీగా ఉండి వీళ్ళతోటి ఏమన్నా మం మంచిగా ఉంటుందా అనంటే, నిన్నగాక మొన్న చూసా ఆ వార్డెన్ యొక్క మహత్కార్యాలన్నిటినీ కూడా మనం, ఆ అమ్మ కనీసం ఒక్కదానికి కూడా సమాధానం చెప్పకుండా చెక్క మొహం వేసుకునేట్టు చూస్తూ ఉంది.
అవును. హ్మ్.
ఇంతమంది ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలు నీ చేతిలో పెడితే నువ్వు ఏం పీకుతున్నావు? జీతానికి పనిచేస్తున్నావు, సిగ్గు లేదా నీకు? నేను ఇంతకు ముందు వ్యవస్థలో కూడా నేను మాట్లాడా, వార్డెన్ యొక్క పాత్ర చాలా కీలకం హాస్టల్స్లో ఉన్నప్పుడు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఇవన్నీ జరుగుతున్నప్పుడు? వాళ్ళ పని ఏంటి? కూర్చొని టిఫిను, ఏదో ఆ డైలాగ్ ఉంది చూసా, కాఫీలు తాగారా, టిఫిన్లు తిన్నారా, మధ్యాహ్నం భోంచేశారా, లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, మళ్ళీ లేచామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఈ పనులు చేస్తున్నారా?
హ్మ్. హ్మ్.
ఏం చేస్తున్నారు వాళ్ళు? ఎన్నో చెప్తున్నారు, అన్నంలో పురుగులు వస్తున్నాయండి, అదేంటి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇక్కడ భయంకరమైనటువంటి స్థితి ఉంది అని అంటే, అందులో ఒక పేరెంట్ అడుగుతున్నాడు, ఏ ఏం మాట్లాడుతున్నావు, ఏం చెప్తున్నావు అని పేరెంట్ మీదకి ఒక గుండా వచ్చి మాట్లాడుతున్నాడు.
అవును.
ఆ సంస్థకి సంబంధించినటువంటి వాడు, వాడు ఎవడైనా కావచ్చు, లెక్చరర్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, గోండా అనే మాట్లాడతా నేను, మాట్లాడుతున్నాడు.
అవును. హ్మ్.
రెండున్నర లక్షలు కడుతున్నామని అతని యొక్క బాధని ఆ పేరెంట్ చెప్పు చెప్తూ ఉంటే, ఉక్రోషాన్ని చెప్తుంటే, ఎవరి కోసం కడుతున్నావు అన్నాడు.
అవును.
అరే బచ్చా, ఇంకా ఇంకా వేరే తిట్టు, అది తిడితే బాగోదని చెప్తున్నా. రెండున్నర లక్షలు ఆ బిడ్డలకి కడుపు నిండా తిండి పెట్టమని కట్టారా నీకు? ఆ బిడ్డలకు ఒక మంచి చదువునివ్వమని కట్టారు. కానీ ఇలా పశువుల్లాగా, పశువులు కూడా కాదమ్మా, అదే కరుడు కట్టినటువంటి ఒక సైకో కిల్లర్స్ని పడేసేటటువంటి స్థితిలో పడేశారు.
హ్మ్.
ఈ ఇలాంటి స్థితిలో మానసిక పరిస్థితి ఆ పిల్లలకి ఎలా ఉంటుందో తెలుసా? స్వచ్ఛమైనటువంటి గాలి రాకపోతే తల్లి ఆ థాట్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో, చదవలేదనే టెన్షను, హోంవర్క్ చేయలేదనేటటువంటి టెన్షను, ఇవాళ ఎగ్జామ్ ఉంది ఎన్ని మార్కులు వస్తాయో టెన్షన్, ఎందుకంటే రెండున్నర లక్షలు కట్టారు కదా, రెండున్నర లక్షలు కట్టాను కదా అని మొదలెడుతుంది అమ్మ దగ్గర నుంచి, అమ్మమ్మ దగ్గర నుంచి, అయ్య దగ్గర నుంచి అందరు రెండున్నర లక్షలు.
హ్మ్. హ్మ్.
మీ బిడ్డ అడిగిందా మిమ్మల్ని రెండున్నర లక్షలు కట్టమని చెప్పి? మీరు అడిగారు మీ కోరిక కోసం. అరే మీ అమ్మాయి తాహత ఎంత, ఆ అమ్మాయి ఇష్టాయిష్టాలేంటి, ఆ అమ్మాయి ఎలాంటి స్వేచ్ఛ కావాలి, ఎలా బ్రతుకుతుంది, అరే ఈ చదువులు, ఇంజనీరింగ్లు, డాక్టర్లు ఇవే నా ప్రపంచం, ఇంకా లేదా ప్రపంచం ఏమి నీకు?
హ్మ్.
ఎన్ని ఉన్నాయమ్మా పిల్లలు నేర్చుకోవాలంటే ఎడ్యుకేషన్ వ్యవస్థలో ఎన్ని ఉన్నాయో దయచేసి వాటికేసి చూడండి. ఎంతసేపు డాలర్లు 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 అని మీ పిల్లల్ని సైకోల కింద తయారు చేస్తున్నారు ఈ పేరెంట్స్ కూడా.
సో, అంటే ఆహ్, ఫస్ట్‌నే మనం అనుకున్నాం. Every six months or three మంత్స్‌కి ఇలాంటి సంఘటనలు జరుగుతూనే ఉన్నాయి ఆ ప్రైవేట్ ఇన్‌స్టిట్యూషన్స్‌లో. అయినా గాని పే అండ్ పేరెంట్స్ అన్ని లక్షలు కట్టించుకుంటారు కదా యాజమాన్యం. కనీసం హాస్టల్ రూమ్ చూడడానికి కూడా పేరెంట్స్‌ని అలౌ చేయరు. మా రూల్స్ ఒప్పుకోవండి, మేము పంపించాం.
రూల్స్ ఎప్పుడు ఒప్పుకో?
అమ్మాయే వెళ్తది అని అంటారు.
కాదు కాదు, రూల్స్ ఎప్పుడు ఒప్పుకో, ఎందుకు ఒప్పుకో?
నువ్వు డబ్బు నేను కడుతున్నా, నీకు డబ్బు నేను కడుతున్నా అంటే ఇక్కడ యజమాని ఎవడు? నేను.
హ్మ్.
నాకు కొన్ని హక్కులు ఉంటాయి. ఆ హక్కుల్ని నువ్వు ఖచ్చితంగా, ఇంకొకటి, నేను నీకు ఒక వస్తువు నీ దగ్గర నుంచి నేను కొంటున్నప్పుడు దాని గ్యారంటీ నువ్వు ఇవ్వాల్సిన అవసరం ఉంది.
సో ఇన్ సో
దానికి సంబంధించిన ప్రతిదీ నా డౌట్స్ క్లియర్ చేయాల్సినటువంటి అవసరం నీకుంది. ఇది ఏంటి అని అంటే అదేంటి సప్లై అండ్ డిమాండ్ సబ్జెక్ట్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటి అని అంటే డిమాండ్ని బట్టి ఆ సప్లై అనేటటువంటి సెక్టర్స్ ఎలా పెరుగుతాయి, దానికి సంబంధించి ప్రైస్ ఎలా ట్యాగ్ చేస్తారు, ఇవన్నీ ఉంటాయి. ఇక్కడ డిమాండ్ అండ్ సప్లై ఏముంది అని అంటే డిమాండ్ ఐటీల మీద ఉంది, డాలర్ల మీద ఉంది. సప్లై ఏముంది? ఆడపిల్లల్ని ఈ విధంగా హాస్టల్స్లో తోసే సప్లై ఉంది. ఇవి రెండే చూస్తున్నారు తప్ప మనుషులండి మీ ఆడపిల్లలు. ఆడపిల్లలు అనేటటువంటిది ఎంత సున్నితమైనటువంటిదో మీకేమన్నా అర్థమవుతుందా? దయచేసి ఆడపిల్లల్ని ఒక అద్భుతమైనటువంటి స్త్రీమూర్తిగా తయారు చేయాల్సిన ఒక ఆడపిల్లల్ని మనీ సంపాదించే మెషన్స్ కింద ఒక లేనిపోని అనవసరమైనటువంటి టార్గెట్లు వాళ్ళకు పెట్టి వాళ్ళ నెత్తి మీద స్ట్రెస్ పెట్టేసి వాళ్ళని ఎక్కడికో చేసేసి మీ ఆడపిల్లల్ని ఏం చేస్తున్నారో మీకేమైనా అర్థమవుతుందా? పక్కింటి అమ్మ చదివిందని ఈవిడ చదవాలి, పక్కింటి అమ్మ అమెరికా వెళ్ళిందని ఈడి పిల్ల వెళ్ళాలి.
హ్మ్.
ఏంటిది? ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? పక్కింటమ్మ ఆ అమ్మ చెయ్యాలనుకున్నది చేసింది, కానీ అమెరికా వెళ్ళిన బిడ్డ కూడా నీ బిడ్డ దగ్గరికి ఇండియా పరిగెత్తుకుని వచ్చేటటువంటి విద్యలు ఇక్కడ లేవా? అవసరాలు ఇక్కడ లేవా? శక్తి ఇక్కడ లేదా? దానికి సంబంధించినటువంటి ఏ సబ్జెక్టులు ఇక్కడ లేవా? వీళ్ళకి తెలియదు. కేవలం ఏంటి అనంటే డాలర్లు, కేవలం ఏంటంటే బ్రాండింగ్లు, కేవలం ఏంటి అనంటే కార్లు, కేవలము వీళ్ళు ఇచ్చేటటువంటి ఆ యొక్క ప్రేమ వస్తువులకి ఇస్తున్నారు.
హ్మ్.
అడగండి వాళ్ళని, డాలర్లకి ఇస్తున్నారు, బిడ్డలకి ఇవ్వట్లేదమ్మా. వాళ్ళు ఎప్పుడైతే ఆడపిల్లలమ్మా స్ట్రెస్కి లోనవుతారో ఆ మనలో నుంచి వచ్చేటటువంటి ఆ స్ట్రెస్ మనము మన యొక్క శ్వాసని ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అనుకుంటాం, ప్రాణం ఇస్తుంది, ఆ కార్బన్ డైఆక్సైడ్ బయటికి పోతుంది, ఆక్సిజన్ తీసుకున్నాను.
హ్మ్.
రే పిచ్చి పుష్పాలారా, తీసుకునేటటువంటిది ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి నీ చుట్టూ ఉన్నటువంటి వాతావరణము చాలా క్లీన్గా ఉండాలి.
హ్మ్.
ఉన్నప్పుడు మాత్రమే ఆరోగ్యకరమైనటువంటి ప్రాణశక్తి నీలోకి వెళ్తుంది. నువ్వు నీ రిలీజ్ చేసేటటువంటి కార్బన్ డైఆక్సైడ్కి ఇంకొక పేరు చెప్పమంటావా? నీ లోపల ఉన్నటువంటి స్ట్రెస్, దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, అవి ఎప్పుడైతే బయటికి వచ్చేస్తాయో ఆ స్ట్రెస్ ఈ రూమ్లో ఉండిపోతుందమ్మా, ఈ ఎయిర్లో నిండిపోతుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ నిండిపోయినటువంటి ఆ స్ట్రెస్ కానివ్వండి, టెన్షన్ కానివ్వండి, భయం కానివ్వండి, లేకపోతే ఇంకొకరి మీద కోపం కానివ్వండి, ఆకలి కానివ్వండి, శారీరక బాధలు కానివ్వండి, నాకే ఎందుకు ఇలా ఉంది, నేను ఇప్పుడు కడుపులో నొప్పి వస్తుంది, లేకపోతే ఇంకొకటి వస్తుంది, ఎవరికి చెప్పుకోవాలో తెలీదు. ఒంటరితనంలో ఎన్నో ఆలోచనలు మనకి పుంకాను పుంకాలుగా రిలీజ్ అవుతాయి.
అవును.
ఆలోచనలన్నీ రూమ్లోనే ఉంటాయి, ఎందుకంటే కనీసం ఒక కిటికీ లేదు బయటకు గాలిపోవడానికి, లోపల గాలి రావడానికి. ఆ థాట్ ప్రాసెస్తో నీ ఆరా మొత్తం కూడా డిప్రెషన్ తోటి నిండిపోతుంది.